Telangana వ్యాప్తంగా ఈరోజు పదకొండో తారీఖు మొదటి విడత ఎన్నికలు ముగిశాయి. ఆల్రెడీ వాటికి రిజల్ట్ కూడా రాబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల సందడి, గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి అయితే నెలకొంది. ప్రస్తుతం మనం నడిగూడెం మండలం నడిగూడెం మండల కేంద్రంలో ఉన్నాము. నడిగూడెం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దున్న శ్రీనివాస్ గారు ఉన్నారు. ఇక్కడ సిపిఐఎం బలపరిచిన అభ్యర్థి దున్న శ్రీనివాస్ గారు ఉన్నారు. ఏదైతే ఈ నడిగూడెం ప్రాంతంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వాళ్ళు ప్రచారం ఏ విధంగా నిర్వహిస్తున్నారు, వాళ్ళ గెలుపు కోసం ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నడిగూడెం ప్రాంతం కూడా నియోజకవర్గంలో మేజర్ గ్రా మేజర్ గ్రామ పంచాయతీగా ఉంది. సుమారు ఒక మూడు వేల ఓట్లు పైన చిలుకు ఉంటాయి. అయితే ఈ నడిగూడెం మండల కేంద్రంలో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి? మీరు అధికారంలోకి వస్తే వాటిని ఏ విధంగా పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తారు?
ప్రధానంగా ముందుగా నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా ప్రధాన సమస్యలు గ్రామంలో వర్షాలు వచ్చినప్పుడు, సెలవు అలుగుపోసినప్పుడు క్రమంలో క్రమంలో వరదలు ఎక్కువైపోయి వాగు పూడిక పునర్నిర్మాణం అయ్యి చెట్లు చేమలు పెరిగేసి ప్రధానంగా వాగు నిండిపోయి గ్రామాల మీద ఇళ్ల మీద నీళ్లు నీటి నిల్వ జరుగుతుంది. దానివల్ల చాలా ప్రజలు మన గ్రామం ఆ వార్డులో ఉన్న ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మా మంత్రివర్యులు ఉత్తమ్ దంపతుల కృషితోని ఇప్పటికే ఆ సమస్యని నాలుగు కోట్ల రూపాయలతో ఎస్టిమేషన్ చేయించడం జరిగింది. అతి తొందరలో ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయిన రెండు మూడు నెలల లోపే ఖచ్చితంగా వారి వెంటబడి ఆ వాగుని పునర్నిర్మాణం కోసం నిధులు కేటాయించుకొని తొందరలో ముగించే ప్లాన్లో ఉన్నాము. మా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం బలంగా ఉన్నది. ఆ బలంగా ఉన్న నాయకులందరూ కూడా వారు తప్పకుండా ఉత్తమ్ దంపతుల వెంటబడి వారిని మంజూరు చేసుకొని ఆ ప్రధాన సమస్య తీరుస్తాము. వారితో పాటుగా ప్రధాన రహదారి మీద ప్రధాన పక్కన రెండు వైపులా డ్రైనేజ్ వ్యవస్థ లేక అది కూడా పెద్ద సమస్యగా ఉన్నది. ఈ డ్రైనేజ్ వ్యవస్థ, ఈ వాగు సమస్యని అతి తొందరలో క్లియర్ చేయడం కోసం తప్పకుండా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు దాటుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఏదైతే నడిగూడెం ప్రాంతానికి ఈ నియోజకవర్గం కావచ్చు, నడిగూడెం ప్రాంతానికి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ద్వారా జరిగిన అభివృద్ధి ప్రస్తుతం ఏ ఏ రకమైన అభివృద్ధి జరిగింది?
ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల కాలంలోనే అతి దగ్గరలోనే ఇరవై ఏడు కోట్ల పైసలకు ఈ నడిగూడెం ప్రాంతంలో అభివృద్ధి జరిగిన మాట వాస్తవం. ప్రధానంగా నడిగూడెం నుంచి నాయకనగూడెం వరకు ప్రధాన డబుల్ రోడ్ నిర్మాణం, నడిగూడెం నుండి అనంతగిరి వరకు కూడా డబుల్ రోడ్ నిర్మాణం, గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఇప్పటికే పునర్నిర్మించుకున్నాము, కొత్త నిర్మించుకున్నాము. తర్వాత గ్రామ మన గ్రామ పంచాయతీ నడిగూడెం గ్రామ పంచాయతీ శిథిలావస్థలో ఉండగా ఎమ్మటే ఇరవై ఇరవై లక్షల రూపాయలతోని గ్రామ పంచాయతీ బిల్డింగ్ నిధులు కేటాయించి అతి కాలంలోనే అతి తొందరలోనే ఆ జీపీ భవన్ నిర్మించుకొని మా ఎమ్మెల్యే పద్మావతి చేతులు గారి మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా గ్రామంలో ఉన్న ఐదు అంగన్వాడీ కేంద్రాలకు పక్కా బిల్డింగ్ లేకపోయేసరికి మేడం దగ్గర తీసుకుపోయి వాటన్నిటి కూడా ఐదు బిల్డింగ్లు కూడా శాంక్షన్ చేసుకొని నాలుగు బిల్డింగ్లకు స్టాప్లు కూడా స్టాప్ల నిర్మాణం వరకు కొనసాగించ జరగడం జరిగింది. అదేవిధంగా ఇంకో పక్క ఇంకో బిల్డింగ్ కూడా ఈ ఎన్నికల అనంతరం కూడా ఇంకో ఐదు అంగన్వాడీ బిల్డింగ్లు కూడా ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ ప్రయత్నంలో అభివృద్ధి విషయంలో మాత్రము ఉత్తమ దంపతులు వెంటబడి ఈ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి నేను తప్పకుండా కృషి చేస్తాను.
ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ఆరు గ్యారెంటీలు ఏ విధంగా గ్రామాల్లో అమలవుతున్నాయి, ఈ ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతున్నాయి?
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజాపాలన కొనసాగుతుందని ఎప్పుడైతే హామీ ఇచ్చిందో ప్రజలందరికీ కూడా ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పింది. చెప్పిన మాట ప్రకారము మహిళలందరికీ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఉచిత బస్సు ప్రయాణం జరుగుతూ ఉంది. ఇంకో విషయం ఏంటంటే గతంలో మనకు దొడ్డు బియ్యం వచ్చిన క్రమంలో కనీసం బియ్యం మొత్తం అమ్ముకోవడానికి సిద్ధపడతా ఉన్నారు అందరు కూడా, ప్రతి ఒక్కరు బియ్యం అమ్ముకునేది. మహిళలారా ఒకసారి ఆలోచించండి, మీకు సన్న బియ్యం వచ్చి అదే సన్న బియ్యం రాకముందు దొడ్డు బియ్యం ప్రతి ఒక్కరు అమ్ముకునేవారు. కానీ ఈ రోజు మన పౌర సరఫరా శాఖ మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉండి ప్రత్యేక దృష్టి పెట్టి పేదలందరూ కూడా మూడు పూటల కడుపు నిండా బియ్యం తినాలని, అన్నం తినాలనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి ఈ రాష్ట్రంలో ఉన్న, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ చేసుకో చేసుకోవడం జరిగింది. అది కూడా మన ఉత్తమ్ గారి నియోజకవర్గం హుజూర్నగర్లో ప్రారంభించుకోవడం కూడా మాకు సంతోషదాయకం అనమాట. అదేవిధంగా ఉచిత కరెంటు గతంలో మనం చూసాం, ప్రభుత్వాలు వచ్చినప్పుడు కరెంటు బిల్లు కట్టకపోతే ఇళ్లలో దాడులు జరిగేవి. కానీ మా పేద ప్రజలందరూ కూడా ఉచితంగా కరెంటు అందించాలని దాదాపు ప్రతి ఇంట్లో ఏ ఇంట్లో చూసినా ఈ రోజు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ప్రతి నెల ఉచిత కరెంటు వస్తా ఉంది. అందరూ కూడా ఉచిత కరెంటుతో ధైర్యంగా ఉన్నారు. అదేవిధంగా చూశారు, పది ఏళ్లుగా మన రాష్ట్రంలో ఒక్క తెల్ల రేషన్ కార్డు కూడా ఇవ్వటే, కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. కొత్త రేషన్ కార్డు కాకుండా కూడా కనీసం ఉన్న రేషన్ కార్డులలో కనీసం భార్యాభర్తలు పెళ్ళైన జంటలకు కానీ ఆ జంటలకు పుట్టిన పిల్లల పేర్లు కూడా నమోదు చేయడానికి కూడా గత ప్రభుత్వాలు ముందుకు రాలేదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రజా ప్రభుత్వం వచ్చినాక రేషన్ కార్డు లేని ఇల్లు అంటూ లేదు. ఇప్పుడు మన నడిగూడెం గ్రామంలో కూడా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉన్నది. గతంలో పొరపాటు ఇంకెవరికైనా ఒక్కరిద్దరికి లేకపోతే మీరు ఖచ్చితంగా ఆ సమస్యను నా దృష్టి తీసుకురాకండి తీసుకురండి. ఖచ్చితంగా మీకు అర్హులందరూ కూడా ఎవరైతే అర్హులై ఉండి రేషన్ కార్డు లేదో ఇప్పించే బాధ్యత నేను భుజస్కంధాల మీద వేసుకుంటానని మీకు విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను.
నడిగూడెం ప్రాంత ప్రజలకు, నడిగూడెం ఓటర్లకు ఏం చెప్తారు?
ఓవరాల్గా నడిగూడెం ఓటర్ మహాశయులకు, గ్రామ ప్రజలకు, మేధావి వర్గానికి నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నేనేంటో మీ అందరికీ తెలుసు. గత ముప్పై ఏళ్ళుగా ఈ గ్రామంలో అన్ని కులాల వారితోని చిన్న పెద్ద తేడా లేకుండా అందరితో మంచి సంబంధాలు కొనసాగిస్తూ, నా వల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బందులకు గురి చేయకుండా అందరూ నా వాళ్ళు అనుకొని నా శక్తి మేరకు నాలో నాతో ఏమైతే చేతనవుతుందో నా చేతనైన పని మీకు సర్వీస్ అందిస్తూ వస్తున్నాను. అవును, అవకాశం వచ్చింది, నన్ను ఆదరించండి, దీవించండి. మీ అందరి వాడిగా మీరు ఏ విధంగానైతే ఈ గ్రామంలో నన్ను ఆద ఆదరించి అవకాశం ఇచ్చి ఈ నడిగూడెం గ్రామ సర్పంచ్గా గెలిపించి కనుక నాకు అవకాశం ఇస్తే, ఇప్పటి వరకు మీతో ఎలాంటి సంబంధాలు కొనసాగించానో భవిష్యత్తులో కూడా అలాంటి సంబంధాలు కొనసాగించి తప్పకుండా నాకంటూ ఈ నడిగూడెం గ్రామం మీద ఒక విజన్ ఉన్నది. ఈ గ్రామంలో ప్రతి వీధి నాకు తెలుసు, ప్రతి వీధిలో ఉన్న సమస్యలు కూడా నాకు తెలుసు. నాకంటూ ఒక లక్ష్యం ఉన్నది. ఆ లక్ష్యం మేరకు పనిచేస్తూ ఖచ్చితంగా ఒక ప్రణాళికబద్ధంగా నడిగూడాన్ని గతంలో ఎన్నడూ లేని విధంగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాను. విద్య, వైద్యం, ఆరోగ్యం, దేవాలయాల అభివృద్ధి అన్నిటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి తప్పకుండా నా శాయశక్తులా కృషి చేస్తానని మేధావి వర్గంతో ఆలోచించి నన్ను ఆదరించాలని, దీవించాలని కోరుకుంటూ, ఈ గ్రామానికి ఈ గ్రామం కూడా పచ్చగా ఉండాలన్నా, ప్రశాంతంగా ఉండాలన్నా నన్ను ఆదరించండి, దీవించండి. మంచి మేధావి వర్గం అంతా సరైన నిర్ణయం తీసుకొని సరైన వ్యక్తిని ఎన్నుకోవాలని, అందులో నన్ను ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
గుర్తు గుర్తు
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
ఇది ఇది పరిస్థితి. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారెంటీలతో పాటు గ్రామంలో ఉన్న సమస్యల్ని ఆ ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్తున్న పరిస్థితి చూస్తున్నాం. కెమెరా పర్సన్ రామారావుతో సంజీవ్ రాజ్, KEE TV.